పరమ శివుడికి ప్రీతిపాత్రమైన కార్తీక మాసం తొలి సోమవారం కావడంతో భక్తులు భారీగా గోదావరిలో పుణ్యస్నానాలకు తరలివచ్చారు. తుఫాన్ హెచ్చరికలను సైతం లెక్క చేయకుండా గోదావరి స్నాన ఘట్టాల్లో పుణ్యస్నానాలు ఆచరించి నదిలో దీపాలు వదిలిపెట్టారు.
పుష్కరాల రేవు, కోటిలింగాల రేవు, మార్కండేయ ఘాట్, పద్మావతి ఘాట్, సరస్వతి ఘాట్, గౌతమి ఘాట్ సహా అన్ని రేవులు భక్తులతో కిటకిటలాడాయి. భక్తి శ్రద్ధలతో గోదావరిలో పుణ్యస్థానాలు ఆచరించి తమను చల్లగా కాచి కాపాడాలని ఆ శివయ్యను వేడుకోవడం కనిపించింది. కమిషనర్ రాహుల్ మీనా పుష్కరాల రేవులను సందర్శించి భక్తులకు చేసిన ఏర్పాట్లను పరిశీలించారు. గోదావరిలో వరద ప్రవాహ ఉధృతి ఉన్నందున భక్తులకు రక్షణ ఏర్పాట్లు చేశామని, బోట్లు, గజ ఈతగాళ్లను ఏర్పాటు చేశామన్నారు. మోంతా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో గోదావరి స్థానఘట్టాలు మూసివేస్తున్నట్లు ప్రకటించారు. ప్రజలు గోదావరి జల్లు స్థానఘట్టాల వద్ద మాత్రమే పుణ్యస్థానాలు చేయాలని సూచించారు. ఆలయ అర్చకులు పెద్దింటి ఫణిశర్మ భక్తులకు కార్తీక మాస విశిష్టతను, సోమవారం ఉపవాస దీక్ష చేయడం వల్ల కలిగే ఫలితాలను వివరించారు.
స్పెసిఫిక్గా కార్తీక మాస్ గురించి మనం అదే పుష్కర్ ఘాట్, తర్వాత అన్ని మార్కండేయ ఘాట్, కోటిలింగాల ఘాట్, అన్ని ఘాట్స్లో మనం ప్రిపరేషన్ పెట్టాము. దాంట్లో శానిటేషన్ సైడ్ నుంచి కొన్ని డిపార్ట్మెంట్స్కి డ్యూటీస్ పెట్టాము. సిమిలర్గా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్కి కూడా డ్యూటీస్ పెట్టాము. ప్రతి ఒక్క ఘాట్ పరంగా అదే స్పెసిఫిక్ బోట్స్తో పాటు స్విమ్మర్స్ కూడా ఉంటారు. సో that public safety గురించి మనము మాక్సిమం ఫోకస్ పెట్టాము. ఇందులో పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ కూడా పెట్టాము. సో that continuous announcement చేయాలా. స్పెసిఫిక్గా ఈ ఫస్ట్ మండే గురించి కూడా మనకి పబ్లిక్ వస్తున్నాయి, కానీ మనం మన సైడ్ నుంచి మనము అడ్వైజరీ ఇస్తాము that next three days కొంచెం ఎక్కువగా రేష్ రెయిన్ ప్రొజెక్షన్స్ ఉన్నాయి. మనకి సైక్లోన్ మొంతా కూడా ఉంది. సో దాని గురించి మనం పబ్లిక్ కూడా అడ్వైజరీ ఇచ్చాము that next two days ఇక్కడ ఈ మనము ఘాట్స్లో కొంచెం క్లోజ్ చేస్తాము. సో that అదే సేఫ్టీ పరంగా మనము అదే క్లోజ్ చేస్తాము. ఈ తర్వాత again from the next Monday onwards it will be completely open. Public ఏమేమి సహాయత కావాలి మనము దాని గురించి అక్కడే స్ప్రే సిస్టమ్స్ కూడా పెట్టాము. సో that ఎవరు వృద్ధ పర్సన్ వస్తారు, అదే సీనియర్ సిటిజన్స్ వస్తారు, వాళ్ళ గురించి కొంచెం ఎక్స్ట్రా సపోర్ట్కి వెళ్ళి ఎక్స్ట్రా పర్సన్స్ కూడా అపాయింట్ చేసాము. సిమిలర్గా ఈ బోట్స్ ఇక్కడే మాక్సిమం లిమిట్స్ ఉన్నాయి, దాంట్లో రోప్స్ పెట్టాము. సో that publics కూడా అవగాహన పెడతాము, that at least request చేస్తాము that they should not cross those limit. ఆ తర్వాత మన ఎంప్లాయీస్ కంటిన్యూస్గా రెగ్యులర్గా శానిటేషన్ చేస్తారు. ఇక్కడెక్కడ గార్బేజ్ ఉన్నాయి అది కలెక్ట్ చేసి మళ్ళీ వాపస్ అదే ఇక్కడ నుంచి జంపింగ్ యార్డ్కి పంపిస్తారు. So all arrangements have been done for the safety of the public as well as the cleaning of the ghat. ఈ అన్ని వర్క్స్లో పబ్లిక్ సహాయత చేసి we just want that at least ఈ స్టాగర్డ్ క్రౌడ్ వస్తే మన సైడ్ నుంచి కొంచెం కంట్రోల్ ఈజీగా అవుతుంది. స్పెసిఫిక్ నెక్స్ట్ టూ డేస్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి అందరికీ, అదే రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఓం నమ శివాయ. ఈరోజు మహాపర్వము. మహాపర్వం యొక్క విశిష్టత తెలుసుకున్నట్లయితే కనుక కార్తీక మాసంలో తులారాశిలో రవి యొక్క ప్రవేశం జరిగినప్పుడు మన కార్తీక మాసం ఈ ముప్పై రోజులు కూడా మనకి కార్తీక మాసం యొక్క మహాపర్వంగా పరిగణింపబడుతుంది. అందులో ఈ కార్తీక మాసం ఈ ప్రథమ సోమవారం నాడు యొక్క ప్రత్యేకత తెలుసుకున్నట్లయితే కనుక కార్తీక మాసం మొదటి సోమవారము, అదేవిధంగా తిథిని బట్టి చూసుకున్నట్లయితే కనుక షష్ఠీ మహాపర్వంగా పరిగణింపబడుతుంది. షష్ఠీ మహాపర్వం సుబ్రహ్మణ్య స్వామికి చాలా విశేషమైనటువంటి మహాపర్వము. ఈనాడు తండ్రి గారితో పాటు తన్నయ్యుడికి కూడా మహాపర్వం పూజాది కార్యక్రమాలన్నీ కూడా బహుళంగా జరుగుతూ ఉంటాయి.
అన్ని క్షేత్రాలు సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో అన్ని క్షేత్రాల్లో కూడా సుబ్రహ్మణ్య స్వామి కూడా విశేషంగా ఈరోజు అభిషేకాలు, లక్షపత్ర పూజలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందులో ఈ కార్తీక మాసం ప్రథమ సోమవారికి ప్రత్యేకత తెలుసుకున్నట్లయితే కనుక కార్తీక మాసంలో నదీ ప్రాముఖ్యత చూసుకున్నట్లయితే కనుక నదీ స్నానం చేయడం వల్ల కార్తీక మాసంలో తెల్లవారుజామునే అంటే సూర్యోదయాత్ పూర్వం ఎవరైతే కనుక వారి వారి అవకాశాన్ని బట్టి వాపికుప్ప తడాకాదులు అంటే చెరువులో కానీ బావిలో కానీ గంగానామస్మరణ చేసుకుని మూడు సార్లు నదీ స్నానం చేసినట్లయితే కనుక కార్తీక మాస ఫలితం కలుగుతుంది. అదేవిధంగా కార్తీక మాసంలో ఇంటిలోనే కూడా మనం దీపారాధన చేసుకోవచ్చు. మనకి ఈ నదీ క్షేత్రాల్లోనే లేదంటే అన్ని చోట్ల దేవాలయ క్షేత్రాల్లోనే లేదంటే చెట్టు ప్రాంతంలో చేయాలని ఏమీ మనకి ఇక్కడ ప్రామాణికంగా ఏమీ లేదు. కాబట్టి అందరూ కూడా వచ్చి భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసుకోవడము, భగవంతుని సమీపంగా దీపారాధన చేసుకోవడం వలన జీవాత్మ పరమాత్మ కూడా మనం అన్ని రకాలుగా దోహదపడినట్టు అవుతుంది.